நமஸ்தே வெல்க்கம் டூ பிரிண்ட்ஸ் டிவி

बात घोटन पर लेके जाओगे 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 बात घोटन पर �

ఈ సన్మానాల వల్ల ఉదాహరణ బాధ్యత పెరుగుతుంది ధన్యవాదాలు చెప్పి ఫోటో ఈరోజు అనంతపురం నగరంలో ఉత్తమ జాతీయ ఫోన్లో అవార్డు రహిత భాషా గారికి ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది మరి సన్మాన కార్యక్రమానికి వివిధ కుల ప్రజా సంఘాలు ప్రజాస్వామికవాదులు అభ్యుదయవాదులు అందరూ రావడం చాలా సంతోషకరం మరి దాదాపు ఇరవై సంవత్సరాల పైచులకు జర్నలిజం వృత్తిలో ఉంటూ తన ఎక్కడా కూడా ఇబ్బంది పడుతున్నా మరింత బాధ్యతగా తీసుకో అని చెప్పేసి పత్రికల్లో ఫోటోలు ప్రశ్నించడానికి అనేక కృషి చేసినటువంటి భాష గారిని ఈ జిల్లా ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది మరి అలాగే ఒక ఫోటోగ్రాఫర్గా ఉంటూ ఆయన ఎన్ని ఇబ్బందుల్ని ఎన్ని బాధల్ని ఎన్ని అవమానాలు విమర్శలను కూడా మైరే విమర్శల్ని తట్టుకుంటూ అనేక చిత్రాలని వెలుగులేకి తేవడం అనేది కూడా చాలా సంతోషంగా మేము భావిస్తూ ఆయనకి జాతీయ ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డుగా ఎంపిక అయినందుకు మా అందరికీ సంతోషంగా అనిపించింది మరి ఆ సంతోషాన్ని పంచుకోవడానికే ఆయనకి సన్మానం చేయాలని చెప్పేసి మేము భావించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి వృత్తిలో ఆయన పడేనటువంటి బాధలు ఇబ్బందుల్ని మేము మాకు తెలియదు కానీ ఆయన తీసినటువంటి ఫోటోలు మాత్రం ఈ సమాజాన్ని ఆలోచింప చైతన్యపరుస్తాయని చెప్పేసి కూడా మేము బలంగా నమ్ముతున్నాం గతంలో ఈ అనంతపురం జిల్లాన్ని వరదల్లో ముంచెత్తి ఆ రోజు చాలామంది ప్రజలు అన్నీ కోల్పోయి వీధిన రోడ్డు మీద పట్టినటువంటి కుటుంబాలకి ఈ ప్రభుత్వం సహాయం చేయాలి అనే రీతిలో ఈ ప్రభుత్వమును వాదుకోవాలనే ఒక రకమైనటువంటి పద్ధతుల్లో ఆయన తీసినటువంటి చిత్రాలే ఆ కుటుంబాలకి ఎంతో ఆసరాగాను అభయంగాను వాళ్ళకి సహాయపడే విధంగా ఉపయోగపడ్డాయి మరి అటువంటి చిత్రాలు చిత్రీకరించడం అంటే ఆశామాష పని కాదు ఆయన కూడా శ్రమ కూర్చి ఆ రోజు ఆ వర్గంలో నీటిలో కానీ లేకపోతే మనిషి మునిగిపోయేంత స్థితిలో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా పోయి ఫోటో తీయడము మరియు పేదలు రోడ్ల మీద ఉండటంలో మానవీ కోణంలో ఉన్నటువంటి ఫోటోల్ని అనేక చిత్రాలంగా చిత్రీకరించి పత్రికల్లో ప్రచురించడం ప్రజల్ని ఆలోచింప చైతన్యపరిచి సహాయం చేయాలి సేవ చేయాలి లేకుంటే ఇంకా వాళ్ళని ఆదుకోవాలి వాళ్ళ కోసం మనము కూడా పని చేయాలన్నటువంటి ప్రజల్లో ఆలోచింప రేకెత్తించే ఫోటోలు తీసినటువంటి జాతీయ ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డు గ్రహీత పావు పాషా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన మరిన్ని ఫోటోలు ఇట్లాంటివి తీసి ఈ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఒక ఫోటో కోసము దాదాపు ఒక త్రీ అవర్స్ వెయిట్ చేసిన బట్ ఎందుకంటే ఇప్పుడు పెండగోపురంలో ఈ వాటర్ ప్రింట అనేది పుంపుతుంది కదా అక్కడ దాదాపు అంటే ఒక ఇరవై ముప్పై ఫాములు చుట్టూ ఉన్నాయి ఒక ఫామ్ వచ్చేసి ఒక చేప కోసము ఒక ఫోటో ఒక్క ఫోటో కోసము దాదాపు త్రీ అవర్స్ వెయిట్ చేసిన పది చుట్టుపక్కల ఫామ్లు ఉన్నాయి ఆ నదిలోకి దిగల దిగేటప్పుడు చాలా భయంగానే ఉంది బాగా ఇక్కడ ఏముందో అని బట్ నా కంటికైతే ఆ ఫోటో తీయాలనేదే ఉంది నా కోరిక బట్ ఎటుకేలకు ఆ ఫోటోని అయితే నేను సాధించగలిగాను మామూలు చేప ఎదురు నీళ్లు ఎదురు వచ్చేటప్పుడు పాము పడగెత్తి ఒక ఫోటో చేపను మిగుతుంది ఆ ఫోటో వల్ల నా సమస్య కానీ నన్ను బాగా గుర్తించి దాదాపు సమస్య నుంచి కానీ రెండు సార్లు నేను అవార్డు తీసుకున్నాను సాక్షి సమస్య నుంచి మన మహబూబ్ భాషా గారికి ఉత్తమ జాతీయ ఫోటోగ్రాఫ్ అవార్డు రావడం అంటే చాలా అదృష్టంగా భావించాం మేము ఎందుకంటే ఒక చిత్రాన్ని తీయడం అంటే ఆషా కాదు సో ఎలా బట్టలు తీయడం కాదు సో ఏ యాంగిల్లో తీయాలి ఎలా తీయాలి ఆ ఫోటో తీస్తే రిఫ్లెక్షన్ వస్తుందా లేదంటే ఎలా చెడిపోతుంది ఎలా బాగా వస్తుందని చెప్పి వాళ్ళు పూర్తిగా అది తీయడంలో నైపుణ్యం పొంది ఉన్నారని చెప్పని నేను భావిస్తూ ఉన్నాను ఎందుకంటే తను వృత్తిరీతే ఇరవై ఏళ్ళుగా పనిచేస్తూ సో కుటుంబ బాధ్యతను మోస్తూ కూడా ఈ పత్రికలో పనిచేస్తూ సో తను తీసినటువంటి చిత్రాలే సో చాలామంది పేద పడుగు బలహీన వర్గాలకు సో పథకాలైతేనేమి ఏవైనా సరే ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఆదుకోవాలంటే ఇలాంటి చిత్రాలు తీసి వాటిని నిజమైనటువంటి సో బాధితులకి అందజేసే విధంగా ఈ చిత్రాలు కూడా ఉపయోగపడతాయి సో అంత అందులో భాగంగా తాను తీసినటువంటి చిత్రానికి జాతీయ స్థాయిలో అవార్డు రావడం అంటే నిజంగా ఈ జిల్లాకే గర్వకారణం అని చెప్పని సందర్భంగా తెలియజేస్తాను సో అందువలన ఈరోజు మహబూబ్ పాషా గారికి సో జేఏసీ ఎస్సీ ఎస్టీ సంఘాలు జేఏసీ మరియు ఫైవ్ ఫైర్ రైట్స్ సో మిగిలినటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా ఇంతటి ఘనకార్యం చేసినటువంటి మహబూబ్ గారికి సో ఘనంగా సత్కారం చేయడం జరిగింది అందరికీ ధన్యవాదాలు